హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. బెండకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు. అలాగే రొటీన్గా కాకుండా ఒకసారి ఇలా గ్రేవీగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. బెండకాయ తినని వాళ్ళు కూడా గ్రేవీతో హ్యాపీగా అన్నం తినేస్తారండి. మరి ఈ బెండకాయ గ్రేవీ కర్రీ కోసం ఫస్ట్ మనం గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి వేరుశనగలు వేసుకుని దోరగా వేయించుకున్న తర్వాత మీడియం సైజు ఒక రెండు ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ మిశ్రమంలోనే వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేసుకుంటే కనుక ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత ఒక రెండు నుంచి మూడు మీడియం సైజ్ టమాటాలు తీసుకొని అందులోకి కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకుని వీటిని కూడా మంచిగా మనం ఒక టూ టు త్రీ మినిట్స్ మనం మూత పెట్టుకుని వదిలేస్తే కనుక సిమ్లో చక్కగా ఉల్లిపాయలు టమాటాలు కూడా పూర్తిగా మగ్గిపోతాయండి. ఇందులోకి ఒక ఇంచు అల్లం, రెండు నుంచి మూడు వెల్లుల్లి రెబ్బలతో పాటు కొద్దిగా చింతపండు కూడా వేసుకుని మిక్సీలో వేసుకునండి. స్మూత్గా పేస్ట్ లాగా మనం దీన్ని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బెండకాయని వాష్ చేసుకున్న తర్వాత ఇలాగా కొంచెం పొడవుగా ముక్కల కింద కట్ చేసుకొని స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకునండి. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకున్న వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలన్నింటినీ కూడా ఈ ఆయిల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న దాంట్లోకి ఈ బెండకాయలోకి సన్నగా చీరుకున్న రెండు నుంచి మూడు పచ్చిమిర్చి వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి ఈ ఆయిల్లోనే. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మాత్రమే మనము పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా గ్రేవీని ఇందులోకి వేసుకోవాలన్నమాట. సో ఇందులోకి కొద్దిగా కారం కూడా వేసుకునండి. నేను ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. ఈ కారాన్ని కూడా మనం బెండకాయ ముక్కలకి బాగా పట్టించుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని మనం ఒక ఫైవ్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి బెండకాయల్ని బాగా మగ్గే వరకు కూడా ఉంచుకోవాలండి. ఇలా బాగా బెండకాయలు మగ్గిపోయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుందన్నమాట కారం. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఆ యొక్క మసాలా గ్రేవీని ఈ బెండకాయలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ మనం గరిటెతో తిప్పుకుంటూ మొత్తం అంతా కలిసే వరకు తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని మనము ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కనుక మనం మూత పెట్టి సిమ్లోని కూరను ఉడికించుకుంటే కనుక కర్రీ చాలా బాగుంటుందండి. ఈ బెండకాయ కూరని తినని వాళ్ళు కూడా హ్యాపీగా తింటారనమాట. సో ఫైనల్గా మనం మూత పెట్టేసుకున్నాము. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే కనుక మనకు ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చి సెపరేట్ అయిపోతుంది. బెండకాయ కూడా ఉడకదు అనడానికి ఏముండదండి, ఎందుకంటే మనం ఆయిల్లో ముందు ఫ్రై చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ గ్రేవీ ప్లస్ బెండకాయ రెండు కలిపి ఉడికి మనకి ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఫైనల్ ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.